Team India captain Shubman Gill England తో జరుగుతున్న రెండో టెస్టులో డబుల్ సెంచరీతో దుమ్మురేపాడు. రికార్డుల మోత మోగిస్తూ మూడు వందల ఎనభై ఏడు బంతుల్లో రెండు వందల అరవై తొమ్మిది రన్స్ చేశాడు. అయితే చిన్నప్పుడు ఎలా బ్యాటింగ్ చేశానో ఆ తరహాలోనే ఆడేందుకు ప్రయత్నించినట్లు గిల్ చెప్పాడు. టెక్నిక్ పై ఏమైనా ఫోకస్ పెట్టారా అని అడిగిన ప్రశ్నకు బదులిస్తూ ఐపీఎల్ ముగిసిన తర్వాత ఆ సిరీస్ ప్రారంభానికి ముందు దీనిపై చాలా వర్క్ చేసినట్లు గిల్ తెలిపాడు. బాడీ మూమెంట్ పై ప్రధానంగా వర్క్ చేసినట్లు వెల్లడించాడు. బ్యాటింగ్ బాగానే సాగుతుందని అనుకుంటున్నా, కానీ కీలక సమయంలో ఏకాగ్రత మిస్ అవుతున్నానని చెప్పుకొచ్చాడు. అందుకే బేసిక్ ఆటకు ప్రాధాన్యం ఇచ్చానని, చిన్నప్పుడు ఆడిన స్టైల్తో ఆడానని, లాంగ్ ఇన్నింగ్స్ పై దృష్టి పెట్టకుండా బ్యాటింగ్ ను ఎంజాయ్ చేసినట్లు చెప్పాడు. ఇంగ్లాండ్ పర్యటన కోసం తాను చాలా కష్టపడ్డానని, దాంతోనే తనకు ఆశించిన ఫలితం దక్కిందని చెప్పాడు. హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ సలహాతోనే ఈ మారథాన్ ఇన్నింగ్స్ ఆడినట్లు గిల్ వెల్లడించాడు. టీ ట్వంటీ ఫార్మాట్ లో ఆడి ఒక్కసారిగా టెస్టులోకి తిరిగి రావడం కష్టమని, మన మైండ్ సెట్ ను మార్చుకుని ఆడితేనే సక్సెస్ అవుతామని అన్నాడు. ఇక ఇంగ్లాండ్ టాప్ ఆర్డర్ ను అవుట్ చేయడంతో ఈ మ్యాచ్ పై పట్టు బిగించామని చెప్పాడు. ఫీల్డింగ్ మెరుగ్గా చేస్తే ఈ మ్యాచ్ లో విజయం సాధించవచ్చని అభిప్రాయపడ్డాడు. ఇదిలా ఉంటే ఈ మ్యాచ్ లో డబుల్ సెంచరీతో విరాట్ కోహ్లీ రికార్డును బద్దలు కొట్టాడు. అంతేకాదు, ఇంగ్లాండ్ గడ్డపై డబుల్ సెంచరీ చేసిన తొలి భారత కెప్టెన్ గా చరిత్ర సృష్టించాడు. సేనా దేశాలపై డబుల్ సెంచరీ చేసిన ఏకైక ఆసియా కెప్టెన్ గా నిలిచాడు.